కలుగును గాక. ఆమేన్. మంచిది పిల్లరా, ఉదయకాలం ఆరాధనలో మీరు చేరి వచ్చారు. ప్రభుని స్తుతించి ఆరాధించి ఉన్నాము. మరి మరలా ఈ రాత్రి ప్రభుని ఆరాధించుటకు వచ్చిన మీ అందరికీ మరొక్కసారి మనందరిని బట్టి యేసయ్యకి బిగ్గరగా స్తోత్రం చెప్దాం. మంచిది పిల్లరా, రాత్రి దేవుడు మనందరితో ఒక చక్కని మాట మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఏమనే మాట అయ్యా అంటే, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నీవు భయపడకుము. ఏం చేశాడు మనల్ని? శ్రమల్లోంచి విమోచించాడంటండి, శోధనలో నుంచి విమోచించాడంటండి, ప్రతి బంధకములను దేవుడు విమోచించాడంటండి. కాబట్టి నువ్వేమవకూడదంటే భయపడకూడదు, ఏమవకూడదు? భయపడకూడదు అని చెప్తూ ప్రభువారు ఒక మాట చెప్పారు. చదవండి, యెషయా గ్రంథం 43వ అధ్యాయము 2వ వచనం చదువుదాం. యెషయా గ్రంథం 40. నీవు జలముల్లో పడి దాటినప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు, నీవు అగ్నివంతిలో నడిచినప్పుడు దారి కాలిపోవు. దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. పిల్లలు చదువు చాలా జాగ్రత్తగా వినండి. దేవుడు చక్కని వాగ్దానం ఇస్తా ఉన్నాడు. ఏందయ్యా అంటే, నీవు జలములో దాటినప్పుడు అవి నీ మీద పొర్లి, అగ్ని మధ్యలో నువ్వు వెళ్ళినప్పుడు అవి నిన్ను కాల్చ. దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా, చెప్పండి హల్లెలూయా. నీవు జలముల్లో దాటిపోయినప్పుడు నేను నీకు తోడై ఉన్నాను, నదుల వెంట వెళ్ళినప్పుడు నీకు తోడై ఉన్నాను, అగ్ని మధ్యలో వెళ్ళినప్పుడు నేను నీకు తోడై ఉన్నాను. నేను నీకు తోడై ఉన్నందున ఏవి కూడా నీకేమి ఏమి నిన్నేమి చెయ్యవు. ప్రతి దానిలో నుంచి నేను నిన్నేం చేస్తాను. దేవునికి స్తోత్రం. చెప్పండి చెప్పండి హల్లెలూయా. అగ్ని మధ్యలో నుంచి మీరు వెళ్ళినా అగ్నిలో నుంచి కూడా తప్పించగలిగిన, ఆమేన్, ఆమేన్. దేవుడు ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, నేను నీకు తోడై ఉన్నందున. ఎవరు తోడై ఉండాలి? దేవుడు మనకి తోడై ఉంటే అంట ప్రతి దానిలో నుంచి ఆయన ఏం చేస్తా ఉన్నాడంట? ఏం చేస్తున్నాడు? గట్టిగా ఏం చేస్తున్నాడు? ప్రతి శ్రమ నుండి, ప్రతి కష్టం నుండి దేవుడు ఏం చేస్తున్నాడు అయ్యా అంటే మనల్ని అందరినీ ఆయన తప్పిస్తూ వస్తున్నాడు. ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఈ రాత్రి ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న మాట, జలముల బడి నీ వెళ్ళినా, నదుల మధ్యలో వెళ్ళినా, అగ్ని జ్వాలల మధ్యలో వెళ్ళినా ఏమి కూడా నీకు హాని చేయవు. ఎందుకో తెలుసా? నేను నీకు తోడై ఉన్నాను.
తోడై ఉన్న దేవుడు ప్రతి దానిలో నుంచి నిన్ను తప్పించడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. ఆయన ఈ రాత్రి వేటి నుంచి తప్పిస్తాడో కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. ఆయన దేని నుండి తప్పిస్తాడు, వేటి నుండి తప్పిస్తాడు, కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. దేవునికి స్తోత్రం. చదవండి ఒక మాట. మొదటి దినవృత్తాంతుల గ్రంథము, మొదటి దినవృత్తాంతుల గ్రంథము 4వ అధ్యాయము, 4వ అధ్యాయము 10వ వచనం. యబ్బేజు ఇశ్రాయేలులు దేవుని గూర్చి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉన్నందున దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము. దేవునికి స్తోత్రం. చెప్పండి చెప్పండి హల్లెలూయా. చదవబడిన లేఖన గ్రంథాన్ని మనం పరిశీలిస్తే ఒక వ్యక్తి కనిపిస్తా ఉన్నాడు. ఎవరయ్యా వ్యక్తి అంటే యబ్బేజు. ఎవరండి? ఎవరండి? యబ్బేజు ఏమని ప్రార్థన చేస్తున్నాడు అయ్యా అంటే, అయ్యా నీవు నాకు తోడై ఉన్నావు గనుక, నీ హస్తము నాకు తోడై ఉంది గనుక, నీ కృప నాకు తోడై ఉంది గనుక, మీరు గమనించు దేవా, ఇదిగో రానున్న కీడు నుంచి నన్ను తప్పించుమని ఏం చేశాడంట? ఏం చేశాడు అంటే చూడండి, తప్పించమని ఏం చేశాడంట? యబ్బేజు ప్రార్థన చేయగా, చదవండి కింద మాట. ఆ ఆ ఆ అతనికి దయచేసెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యబ్బేజు దేనికైతే భయపడుతున్నాడో, యబ్బేజు ఏ కీడుకైతే భయపడుతున్నాడో ఆ కీడు రాకుండా దేవుడు ఏం చేశాడంట? ఏం చేశాడు? తప్పించి యబ్బేజుని ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా. యబ్బేజు ప్రార్థన ఆలకించిన దేవుడు ఈ రాత్రి నీ నా ప్రార్థన కూడా ఆలకించగలిగిన. ఆమేన్, ఆమేన్. యబ్బేజు ప్రార్థన ఆలకించిన దేవుడు, యబ్బేజుకి రాకుండా కీడు ఆపిన దేవుడు, ఈ రోజు నీ కుటుంబం మీదకి ఏ కీడు రాకుండా ఆపగలిగిన దేవుడు సమర్థుడైన మన దేవుడు ఆయన. ఏం చేయాలంటే మనము ప్రార్థన. రాజు ఏం చేయాలి? రోజు ఏం చేయాలి? యబ్బేజు మీదకి రాకుండా కీడు దేవుడు ఎలా ఆపాడయ్యా అంటే ప్రార్థన ద్వారా. నేను చెప్పే మాట తెలుసా? నీ మీదకు ఏ కీడు రాకుండా, నీ ఇంటి మీద ఏ దుష్టుడు కన్ను వేయకుండా, నీ కుటుంబంలో ఏ ఎటువంటి కలహాలు ఉండకుండా, పిల్లల నీ కుటుంబము సమాధానంగా ఉండాలన్నా, నీ కుటుంబం దీవెనకరంగా ఉండాలన్నా, నీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలన్నా నీవు చెయ్యవలసింది ఒకే ఒకటి ప్రార్థన. ఏం చేయాలండా? ఏం చేయాలి? ఏం చేయాలి? నువ్వు ప్రార్థన చేసావా?
ప్రార్థన చేసావా? నీ మీదకి ఏ కీడు వస్తుందో, ఏ శోధన వస్తుందో, ఏ బలహీనత వస్తుందో, దాని నుండి తప్పించగలిగిన సమర్ధుడు మనం ఆరాధించే. ఆమేన్. అంటే ఏం చేయాలంటే దేవుడు ఏం చేస్తాడంట? మొట్టమొదటి తప్పించేది ఏంటి? కీడులో నుండి. నేను తప్పిస్తాడు జ్యోతి? ఎక్కడ తప్పిస్తాడు? ఎప్పుడు తప్పిస్తాడు? అమ్మా నేను కీడు చెప్తాను, తప్పించేవి చెప్తాను. ఆ తప్పించి ఎలా తప్పిస్తాడని కూడా కొన్ని క్లుప్తంగా చెప్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జలములలో బడి, జలములలో బడి నన్నేమి చేయవు, నన్నేమి చేయవు, జలములలో బడినే వెళ్ళినా, జలములలో బడినే వెళ్ళినా, నన్నేమి చేయవు నా యేసయ్యా. ఎందుకు చేయవయ్యా అంటే, ఎందుకు చేయవయ్యా అంటే, నీవు ప్రార్థన చేసిన ప్రార్థన ఎవరు ఆలకించాడంట? దేవుడు ఏం చేశాడంట? ఆలకించి నీకు రావాల్సిన కీడుని దేవుడు ఎలా మార్చాడంట? మేలుగా. గట్టిగా ఆమేన్ చెప్పండి, గట్టిగా చెప్పాలి, తమ్ముడు చెప్పాలి. చూడండి, అంటే నీ ప్రార్థనలో ఎవరో వచ్చి ప్రార్థన చేయటం కాదండి, నీ ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి ప్రార్థన చేశారా, ఏ కీడు నీ మీదకి మొదటగా తప్పించేది ఏంటది? రెడీ చెప్పాలి. రెండో విషయం చూద్దామండి. దావీదుకు రాసిన సంకీర్తన 68వ అధ్యాయము 20 వచనం. 68:20. సరిగ్గా చదువక్క, అదే కరెక్ట్గా చదువు. దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశమై ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు భక్తుడు అంటా ఉన్నాడు, ప్రియమైన దేవుని బిడ్డ, చాలా జాగ్రత్తగా ఆలోచించండి. విలువైన మాట ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో దేవుడు సంపూర్ణంగా మన పక్షాన ఎక్కడున్నాడంట? దేవుడు సంపూర్ణంగా పరిపూర్ణంగా ఎవరి పక్షాన ఉన్నాడు? మన పక్షాన ఉన్నాడు. ఉన్నాడు కనుక ఆయన తప్పించే రెండోది ఏంటి తెలుసా? మరణము నుండి.
ఏంటంట? ఎక్కడి నుండి తప్పిస్తాడు? మరణం నుండి. దేవునికి స్తోత్రం. ఏ మరణం? దేహానికి మరణమా, ఆత్మక మరణమా? ఇప్పుడు దేవుడు తప్పించేది ఏ మరణం తప్పిస్తున్నాడు చెప్పాలి? దేహం మరణం అందరికీ ఉంటుంది. కానీ ఎందరైతే యేసు ప్రభువారిని అంగీకరించి ఆయనకు అనుకూలంగా ఎవరైతే దేవుని మాట విని నడుచుకుంటారో వారు వారి ఆత్మ పాతాళములోకి దిగజారిపోకుండా ఆయన ఏం చేస్తాడంట? తప్పిస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, రాత్రి దేవుడి వాక్యం అంటుంది, సంపూర్ణంగా దేవుడు మన పక్షాన ఉన్నాడు, సంపూర్ణమైన కృపతో మన మధ్యలో ఉన్నాడు ఆయన. ఆయన దూత కూట సమూహంతో మన మధ్యలో ఉన్నాడు ఆయన. ఆయన నిన్ను మరణం నుండి తప్పించగలిగిన. ఆమేన్. ఆమేన్. ఒక రోజు ఏం జరిగిందంటే, మార్తా మరియా అని ఒక ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు. వాళ్ళకి ఒక సహోదరుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సహోదరుడు అంటే ఆ సహోదరుడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత ప్రభు దూరంగా ఉన్నారు. చనిపోయిన విషయం తెలిసిన తర్వాత నాలుగో రోజు వచ్చారు. ఒక సహోదరి అంటది, అయ్యా నువ్వు ఇక్కడ ఉన్న యెడల, అంటే నీవు మాకు దగ్గరగా ఉంటే నా తమ్ముడు ఏమవడు? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా. పిల్లలు గమనించండి, ఆమె అంటుంది, అయ్యా ఇదిగో నీవు నాకు దగ్గరగా, మీరు మాకు దగ్గరగా ఉంటే, మీరు మా పక్షాన ఉంటే నా తమ్ముడు చనిపో. ప్రభు అంటారు, నువ్వు నమ్మగలిగితే నీ తమ్ముడు. ఆమేన్. ఆమేన్. పిలిచాడండి, లాజరు, లాజరు బయటికి రా అని పిలిచాడు. మరణాన్ని కూడా పేరు పెట్టి పిలిచిన దేవుడు అదిగో మరణంలో మరణించి 4 దినములైన వాడు. ఇదిగో పిల్లలు గమనించండి, ప్రేత వస్త్రములతో బయటికి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన మరణాన్ని కూడా తప్పించగలిగిన, ఒకటి కీడు రాకుండా మనల్ని తప్పిస్తాడు, రెండు మరణం రాకుండా తప్పిస్తాడు. మన ఆత్మ పాతాళంలోకి వెళ్ళిపోకుండా, మన ఆత్మ కూపంలోకి వెళ్ళిపోకుండా, మన ఆత్మ నరకంలోకి దిగజారిపోకుండా ఆయన మనల్ని ఏం చేస్తాడంట? ఆమేన్. ఆమేన్. కట్టుకున్నవాడు తప్పించడండి, కన్న కొడుకు తప్పించడండి, అన్నదమ్ములు తప్పించరండి, అక్క చెల్లెలు ఎవరు తప్పించరండి. నిన్ను నీ ఆత్మ పాతాళంలోకి దిగజారిపోకుండా నిన్ను తప్పించగలిగిన సమర్థుడు నేను ఈ రాత్రి ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభువారండి. ఆయన మాత్రమే నిన్ను తప్పించగలిగిన. కాబట్టి నువ్వు ఆయన నీ పక్షాన నిలబడేలాగా నువ్వేం చేయాలంట?
ప్రభువా, నా కీడు నా మీదకి రాకుండా తప్పించు, దుష్టుడి కన్ను నా మీద పడకుండా తప్పించు, శత్రువులకి నేను చిక్కకుండా తప్పించిన నీవు నా ఆత్మ పాతాళంలోకి దిగజారిపోకుండా నీవు కాపాడమని ఏం చేయాలంట? ప్రార్థన. దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, రాత్రి దేవుడి వాక్యం స్పష్టంగా మనందరితో మాట్లాడుతుంది. అగ్ని జ్వాలల మధ్యలో నీ వెళ్ళిన ఏమి కూడా కావు. తప్పించడానికి నీ పక్షాన ఒక ఆయన నిసిద్ధంగా, నీ కాలు జారకుండా ఆయన తన దూతలకి ఆజ్ఞాపించాడండి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మనల్ని చాలా బాగా చూసుకున్న దేవుడండి. మరి ఎందుకు మనకి ఈ శ్రమలు వస్తున్నాయ్యా అంటే, నీ పక్షాన్ని ఎవరు లేరు ఇప్పుడు? నా పక్షాన్ని ఎవరు లేరు? ఎవరు లేరండి. కాబట్టి మనం ఎవరు అడగాలి? అయ్యా, మనుషులు నా పక్షాన ఉంటే కన్నా నీవు నా పక్షాన ఉంటే చాలని ప్రార్థన చెయ్యాలి. ఒకటి, ఆయన కీడు నుండి తప్పించే దేవుడు. రెండు, ప్రియమైన దేవుని బిడ్డలారా, మరణం నుండి కూడా నిన్ను తప్పించగలిగిన దేవుడండి. మూడో విషయం చూద్దాం. అదే 68వ అధ్యాయము 2వ చరణం. పొగ చెదరగొట్టబడినట్లు నీవు వారిని చెదరగొట్టుము, అగ్నికి మైనము కరుగునట్లు భక్తిహీనులు దేవుని సన్నిధికి కరిగి నశించుదురు. దేవునికి స్తోత్రం. భక్తిహీనులు ఏమైపోతారంట? ఆయన సన్నిధిలో అంట కరిగి నశించిపోతారంట. ఏమైపోతారు? ఎవరాలు అంటే చూడండి, భక్తిహీనులోకి మనం వెళ్ళకుండా ఎవరు కాపాడుతున్నాడు? మనం నశించిపోకుండా ఎవరు కాపాడుతున్నారు? దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా. అయా ఇదిగో వాక్యం అంటుంది, అగ్నికి మైనము కరుగునట్లుగా భక్తిహీనుడు నీ సన్నిధిలో కరిగి నశించిపోదురు. కానీ నీవు మా పక్షానుండగా, నువ్వు నా పక్షానుండగా నేను భక్తిహీను అనే గుంపులోకి నేను వెళ్ళి నశించే. దేవునికి స్తోత్రం. మూడో అనుభవం చెప్తున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. మూడో ప్రమాదాన్ని దేవుడు తప్పించే ప్రమాదాన్ని చెప్తున్నాడు. నీవు భక్తిహీనతలో పడిపోకుండా, నీవు నశించిపోకుండా, నీవు కరిగిపోకుండా దేవుడు ఏం చేస్తున్నాడు? నిన్ను తప్పిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా. పిల్లరా, ఎవ్వరు కూడా నీవు నశించిపోయేటప్పుడు, నువ్వు పాడైపోయినప్పుడు నీ పక్షాన్ని ఎవరు కూడా. దేవునికి స్తోత్రం. రాత్రి దేవుడు అంటున్నాడు, భక్తిహీనతలోకి నీ వెళ్ళిపోకుండా నేను నిన్నేం చేస్తున్నాను? కాపాడు. నేనేం చేస్తున్నాను? తప్పిస్తున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, స్పష్టంగా దేవుడి రాత్రి మాట్లాడుతూ ఉన్నాడు. భక్తిహీనతలోకి, భక్తిహీనత గుంపులోకి నువ్వు వెళ్ళకుండా, నువ్వు కరిగిపోకుండా దేవుడు ఆయన దూతలకి ఆజ్ఞాపించి ప్రతిరోజు నిన్ను కాపాడుతూనే.
దానికి స్తోత్రం. పిల్లలు, మనం ఆరాధించే దేవుడు చాలా మంచి, ఆయన గొప్ప, ఆయన ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు అండి. ఒక ఏదైనా నీ పక్షాన కార్యం జరగకపోతే ఎక్కడ భక్తిహీనతలో కలిసిపోతావేమో అని ప్రతి నిమిషం నీ పక్షాన ఏదో ఒక కార్యాన్ని చేస్తూ నేను నీ పక్షాన ఆయన నిలబడతా ఉన్నాడండి. దేనికి స్తోత్రం. ఇలా ఎట్టి పరిస్థితుల్లో నీవు భక్తిహీనతలోకి వెళ్ళకు. ఎందుకో తెలుసా? భక్తిహీనతలో ఆయన సన్నిధిలో కరిగిపోతారంట. ఏమవుతారు? ఏమవుతారంట? కాబట్టి భక్తిహీన గుంపులో నువ్వు. దేనికి స్తోత్రం. ఒకటి, ఆయన కీడు నుంచి నిన్ను ఏం చేస్తాడంట? తప్పిస్తాడు. రెండు, మరణం నుండి ఆయన ఏం చేస్తాడు? మూడు, భక్తిహీనతలో నిన్ను పడిపోకుండా, నశించిపోకుండా దేవుడు ఏం చేస్తాడంట? కాపాడు. దేవునికి స్తోత్రం. చదవండి లూకా సువార్త 16వ అధ్యాయము, లూకా సువార్త 16వ అధ్యాయము 24వ వచనం. 24వ వచనం. తండ్రివైన అబ్రహమా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనుము నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకును లాజరును పంపుము. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డ, చాలా జాగ్రత్తగా ఆలోచించండి. పిల్లారా, ఇద్దరు వ్యక్తులు కనబడుతున్నారు. ఒక వ్యక్తి ధనవంతుడు, మరొక వ్యక్తి లాజరు. పిల్లారా, ఈ ధనవంతుడు ఏమని అంటున్నాడంటే, నా ప్రాణమా తినుము, త్రాగము, సంతోషించుము. లోకంలో ఉన్నప్పుడు ఇచ్చలవిడిగా తిరిగాడండి. లోకంలో ఉన్నప్పుడు ఇచ్చవిడిగా బతికాడండి. తన లేమిలో లాజరు దేవునికి భయపడి బ్రతికాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ భూమి మీద ఉన్నప్పుడు సుఖభోగాలతో బతికాడండి, ఐశ్వర్యంతో బతికాడండి, విలాసంగా జీవించాడండి, లగ్జరీగా బ్రతికాడండి ప్రియమైన దేవుని బిడ్డ. అయితే గమనించండి, ఒక దినాన ప్రభు ఇద్దరిని పిలిచాడు. ఒక వ్యక్తి ఏమో నెమ్మది కలిగిన స్థలములో ఉన్నాడు, ఒక వ్యక్తి ఏమో ధనవంతుడేమో వేదన కలిగిన స్థలములో. కారణం ఏందయ్యా ప్రియమైన దేవుని బిడ్డ ఆలోచిస్తే, అతడు లాజరు పక్షాన ఎవరున్నారయ్యా అంటే దేవుడున్నాడు. తన లేమిలో కలిమిలో దేవుడికి భయపడి భక్తి కలిగా జీవించాడు. తన సమృద్ధిలో దేవుణ్ణి మరిచి తన ఇష్టానుసారంగా జీవించాడు గనుక అతడు ఎక్కడ పడిపోయాడంట? అగ్నిగుండంలో. ఇతడు ఎక్కడున్నాడు అయ్యా అంటే నెమ్మది కలిగిన స్థలములో ఉన్నాడు. నేనేమన్నాను తెలుసా? దేవుడు నీ పక్షాన ఉన్నాడు అనుకోండి, నీవు నరకాగ్నిలో నుంచి చెప్పాలి, నరకాగ్నిలో నుంచి తప్పిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన తప్పించగలిగిన దేవుడండి. పిల్లలు, అగ్ని ఆరదు, పురుగు చావదు. భయంకరమైన అగ్ని జ్వాలల మధ్యలో నీ ఆత్మ నశించిపోకుండా, నీ ఆత్మ కాలిపోకుండా, భయంకరమైన శోధనలు నీకు గురవ్వకుండా ప్రతి నిమిషం దేవుడు నిన్ను తప్పిస్తూనే ఉన్నాడు. నువ్వు పాపం చేస్తున్నప్పుడు చెప్తాడు నీ ఆత్మ, అంతరాత్మ, నువ్వు తప్పు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు అని దేవుడు చెప్తాడు. నువ్వు తప్పు చేసేటప్పుడు నీకు ఆ తప్పు ఏమనిపించదు, కానీ నీ ఆత్మ ఏం చేస్తుంది అయ్యా అంటే, అయ్యో నేను తప్పు చేస్తున్నాను అని ఆత్మ నిన్నేం చేస్తుందంట? నిన్ను పొడుస్తుంది. మనమేమనుకున్నాం తెలుసా? దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డ, చాలా మంది అజ్ఞానం ఏంటో చెప్పనా? ప్రార్థన ఆలకిస్తాడని నమ్మకంగా ప్రార్థన చేస్తారు. మరి ప్రార్థన ఆలకించే దేవుడు నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు చూడ్డా చూడ్డా చూడ్డా. మరి ఎందుకు మనం పాపం చేస్తాం? అదిగో రెండే రెండు మార్గాలు మన మధ్యలో ఉన్నాయి. అదిగో సమాధానం కలిగిన స్థలం ఉంది, ఇదిగో భయంకరమైన వేదన కలిగిన స్థలం ఉంది. ఏ స్థలంలోకి వెళ్తావో అది నీ చేతిలోనే ఉంది. ఆమేన్. దేవుడి దగ్గర నువ్వు ఉండి ప్రార్థనా పూర్వకంగా ఉన్నావా? దేవుడు నీ పక్షాన ఉంటాడు. ఉండిన దేవుడు నిన్ను నరకాగ్నిలోకి వెళ్లకుండా దేవుడు ఏం చేస్తాడంట? ఇక్కడ ఎలా ఆయన వచ్చేటప్పుడు ఎలా ఉండో తెలుసా? ఆయన మధ్యాకాశంలోకి ఒక దినాన్ని రాబోతా ఉన్నాడు. ఆ వచ్చేటప్పుడు ఎలా ఉండో తెలుసా? బగ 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 మండే ఆ సూర్యుడు నలుపైపోతాడు. అదిగో ఆ చంద్రుడు ఎరుపైపోతాడు. పిల్లరా, తల్లి జాడ పిల్లకి లేక, పిల్ల జాడ తల్లికి లేక, చెట్టుకి ఒకరై పుట్టుకి ఒకరై భయంకరంగా రోదన చేసే ఒక దినము రాబోతా ఉంది. ఆ దినం నీవు తప్పించుకోవాలంటే నీవు బ్రతికి ఉండగానే ఎవరిని ఆరాధించాలి? ఎవరికి ప్రార్థన చేయాలి? ఎవరిని విశ్వసించాలి? ఆయనకి దగ్గరగా ఉన్నావా? ఆయన నీ పక్షాన ఉంటాడు. నీ ఆత్మ నరకంలోకి వెళ్ళిపోకుండా, అగ్నిగుండంలోకి వెళ్ళిపోకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. ఆమేన్, ఆమేన్. భక్తుడు ఒక పాట రాశాడు. ఏమంటది? చిరకాలం నీ ప్రేమ శాశ్వతమైన, చిరకాలం నీ ప్రేమ కలకాలం ఉండాలని, శాశ్వతమైన నీ ప్రేమ, దీనుడనై అంధుడనై అనాథగా. బిగ్గరగా.
బిగ్గరగా గ్లోరీ, హల్లెలూయా. లాజరు ప్రభు వచ్చే వరకు కూడా ఇట్లాగనే ప్రభుని ఏం చేశాడంట? అయ్యా ఒంటరిగా ఉన్నానయ్యా, దీనుడనై ఉన్నాను, చిరకాలం నీ స్నేహం కొరకు, చిరకాలం నీ ప్రేమ కొరకు నేను కనిపెట్టి ఉన్నానయ్యని ప్రార్థన చేశాడండి. ఎత్తబడినప్పుడు, ప్రభు పిలుపుని అందుకున్నప్పుడు అతడు ఆయన దగ్గర ఉన్నాడండి. రాత్రి దేవుడి వాక్యం అంటుంది, నీవు గనక నువ్వు దేవుని దగ్గరగా ఉండి, దేవుడి దగ్గర యథార్థంగా ఉండి, పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి, లోకంలో అన్నిటిని విడిచిపెట్టాలి. ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? హల్లెలూయా. నిన్న ఒక దినానికి ఒక దిక్కు చోటుకు పోయాం. అక్కడ మేము అందరం బాగానే ఉన్నాం. మాకు చెల్లి ఉంది. ఆ చెల్లి అంటది, దేవునికి స్తోత్రం, ఆ పక్కకి వెళ్ళి వాళ్ళు ఏం చెప్తున్నారో అది చేసిపోతుంది, ఈ పక్కకి వెళ్ళి వీళ్ళు ఏం చెప్తున్నారో చేస్తుంది. దేవునికి స్తోత్రం. అక్కడ ఒక ఆవిడ అంటుంది, ఒక ముసలావిడ ఉంది, ఆ పేరేం చెప్పను కానీ ఆవిడంటే, అమ్మాయి దీపిక, మా పిల్లలందరినీ మీ అన్నయ్య కూర్చోపెట్టు, చక్కగా బైబిల్ వేసి కూర్చోపెట్టు, మా పిల్లలందరూ బాగానే ఉన్నారు. ఎందుకు నువ్వు కరిగెడుతున్నావు? కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఏంటయ్యి రాసి అంటే ఏది ఒడ్లు అంటే అవేమి అక్కర్లా. పిల్లలు చూడండి, లోకంలో ఉన్న మనుషులందరూ చక్కగానే ఉన్నారు. ఆత్మీయంగా ఆరాధించేవారు, ఆత్మీయంగా పాటలు పాడేవారు. ఇంకా ఏం చేస్తారు? ఆచారాలు. ఈ లోకంలో భయంకరమైన ఆచారాల మధ్య నీవు ఉన్నావేమో, ఆచారాలను విడిచిపెట్టు. ఇదిగో ఈ రాత్రి దేవుడి వాక్యం అంటుంది, దేవుడు నీ బిడల పక్షంగా ఉండగా, దేవుడు నీ కుటుంబ పక్షంగా ఉండగా, ఏ మనుషుడు నీకు హాని చేసే దేవుడు కాదండి. దేవునికి స్తోత్రం. నిన్న రాత్రి నేను ఆలోచించానండి, మీరు నమ్మిన నమ్మకపోయినా, నా దేవుని సమయం ఎంత గొప్పదో, నా దేవుడు ఎప్పుడు ఏ టైంకి ఏది ఇవ్వాలో ఆయనకి తెలుసు. నేను చాలా ఆనందంగా ఉన్నానండి. అంటే మా పిల్ల పెద్దదైందని కాదు, దేవుడికి తెలుసు ఏ సమయంలో ఎవరిని ఆశీర్వదించాలో, ఏ సమయంలో ఎవరిని బలపరచాలో, ఏ సమయంలో ఎవరికి ఏది ఇవ్వాలో, ఎవరిని తప్పించాలో, ఎవరిని కలపాలో ఆయనకి అన్నీ. కానీ మనమే ఏమవుతుంట కంగారు పడుతుంది. నేనేమన్నా తెలుసా? ఆచారాల వెంబడిపోవద్దు, లోక సంప్రదాయాల వెంట పోవద్దు, మనుషుల మాట వినొద్దు, సేవకుడి మాట వినండి. బైబిల్లో ఉంది, బైబిల్లో ఉన్నదిగా మనం ఏం చేయాలంట? ఆచరించాలి. బైబిల్లో ఉన్నదట్టుగా మనం ఏం చేయాలి? పాటించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదిగో ధనవంతుడు లోకంలో ఇష్టానుసారంగా తిరిగాడు, చివరికి వేదన కలిగిన ప్రదేశంలో ఉన్నాడు.
లేమిలో కలిమిలో ఏమీ లేకపోయినా నిజాయితీగా భక్తిగా జీవించాడు. ఈరోజు దేవుడు అడిగేది ఏంటి తెలుసా? నీ నీతిని అడుగుతున్నాడు, నీ భక్తిని అడుగుతున్నాడు, నీ విశ్వాసాన్ని. నువ్వు దేవుని దగ్గర యథార్థంగా ఉన్నావా? నీకు నీ ఆత్మ పాతాళంలోకి దిగజారిపోకుండా. దానికి స్తోత్రం. ఇంకొక మాట చూసుకుని మరి ముగించుకుందాం. ఇంకొక మాట, మొదటి పేతురు 4వ అధ్యాయము, మొదటి పేతురు 4వ అధ్యాయము 12వ వచనం. 4వ అధ్యాయము పిల్లరా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అదిగో అదిగో అగ్ని వంటి మహాశ్రమల గురించి మీకేదో ఏదో వింత సంభవించిపోతుంది, ఏదో ప్రమాదం వస్తుంది, ఆశ్చర్యపడకండి. క్రీస్తు మహిమపరిచినప్పుడు మీరు మహా ఆనందముతో సంతోషించి నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలువారైనంతగా. దేవునికి స్తోత్రం. పిల్లలు గమనించండి, అసలు ఆ మాట చదివరా? పేతురు చక్కగా చాలా విలువైన మాట. ఏమాట తెలుసా? ఏదో ఒక శ్రమ వచ్చిందనుకోండి, మనం ఏమనుకుంటాము? అయ్యో ఏదో కీడు వచ్చేస్తుంది, ఏదో కష్టం వచ్చేస్తుంది, ఏదో అయిపోతుంది, ఏదో అయిపోతుంది, ఏదో అయిపోతుంది, మనం ఏమంటా ఆశ్చర్యపోతామంట. మరి అట్లా ఆశ్చర్యపోవద్దు. ఎందుకో తెలుసా? దేవుడు మహిమ ఒకరోజు రాబోతా ఉంది. వచ్చినప్పుడు వాటన్నిటి నుంచి దేవుడు నిన్ను ఏం చేస్తాడంట? తప్పిస్తాడు. అగ్ని వంటి శ్రమలను కూడా తప్పించగలిగిన షద్రకు మేషాకు అబేద్నెగోలండి. అదిగో అగ్నిలో పడవేసినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళు వేసుకున్న వస్త్రములు ఇదిగో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో మసి వాసన రాలా. పొయ్యి దగ్గర కూర్చుంటే కొంచెంసేపు కూర్చుని అనుకోండి, మన దగ్గర పొగ వాసన వస్తుందా రాదా? వస్తుందా రాదా? కానీ వారి వస్త్రాలకు కూడా పొగ వాసన రాలా. అగ్ని వంటి శ్రమంలో కూడా తప్పించగలిగిన హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నేనేమంటున్నా తెలుసా? జలములో బడి వెళ్ళినా ఆయన నీకు తోడై ఉంటాడు. నదుల్లో మధ్యలో వెళ్ళినా నదులు నీ మీద పొర్లి పారవు. అగ్నిలో మధ్యలోంచి నువ్వు వెళ్ళినా నా దేవుడు నిన్ను తప్పిస్తాడు. దేవునికి స్తోత్రం. ఇవన్నీ జరగాలన్నా కీడు నీ మీదకి రాకుండా, రెండోది మరణము నీ మీదకి రాకుండా, మూడోది భక్తిహీనత నీ మీదకి రాకుండా ఏం చేస్తాడంట? తప్పిస్తాడు. అగ్ని వంటి శ్రమలు కూడా నీ మీదకి రాకుండా దేవుడు ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? మరి చెప్పాలి, తప్పిస్తాడు. తప్పించగలిగిన దేవుడు. నేను ఏమనంటే మీరు ప్రార్థన ఏం చేయాలి? ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దేవుడు ఈ కొద్ది మాటలు మీ వినికిడిలో భద్రపరచును గాక. ఆమేన్, ఆమేన్.